నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడు బీరకాయ పెసరపప్పు కూర చేస్తున్నానండి. ఇది తింటుంటే అమ్మ చేసిన పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. ఇంత సింపుల్ డిష్ కూడా ఇంత టేస్టీగా ఉంటుందా అనిపిస్తుంది. ఇది రుచికి మాత్రమే కాదు, చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. పెసరపప్పులోని ప్రోటీను, బీరకాయలోని fibre perfect combination. Let's try. అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. దాంట్లోకి అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. తర్వాత 2 కరివేపాకు రెబ్బలు, కొంచెం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు. బీరకాయల్ని పైన పీల్ చేసేసుకుని వీటిని ఉప్పుతో కడిగి పక్కన పెట్టుకుందామండి. సమాన సైజులో ముక్కలుగా చేసుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. బీరకాయ త్వరగానే ఉడుకుతుంది కదా, మరి చిన్న ముక్కలు అవసరం లేదు. ఇప్పుడు బీరకాయని కడిగేసి ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఈ ముక్కలు వేసేసుకుందాం. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయ్యాక పోపు వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయింది. దీంట్లోకి అర స్పూన్ ఆవాలు వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అవి కూడా వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకుందామండి. అన్నీ కూడా వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని ఈ బీరకాయ పెసరపప్పు కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకుందాం. ఒకసారి దీన్ని ఇలా కలిపేసుకుందామండి. కూరకి పోపు అంతా బాగా పట్టాలి కదా. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి అర స్పూన్ పసుపు వేసుకుని ఈ కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడు వేసుకున్నాను. సరిపోతే చూసి వేసుకున్నాను. ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేసుకున్నాను. దీన్ని ఒకసారి కలిపేసుకుని ఒకసారి తిని చూసుకోవాలండి. చూసుకుంటే దాంట్లో చేదు ఉందా లేదా చూసుకున్నాక కూర చేసుకోవాలి. కొంత బీరకాయలు చేదు వస్తే బాగుండదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని పైన కొన్ని నీళ్ళు పోసుకుందాము. ఈ నీళ్ళతోనే ఆ పెసరపప్పు అంతా మంచిగా ఉడికేలా 10 minutes time పడుతుంది. కూర ఎలా ఉడికిందో మూత తీసి చూద్దామండి. కరెక్ట్గా ఉడికింది. మనం పోసిన నీళ్ళతో పాటు ఈ బీరకాయ పెసరపప్పు కూడా మంచిగా ఉడికింది. సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. ఈ కర్రీని వేడివేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుందండి. రుచికి రుచి, సింపుల్గా, హెల్తీగా, ప్రోటీన్తో కూడిన వంటకం కాబట్టి చాలా బాగుంటుంది. ఎన్నో కొత్త వంటలు చేస్తూ ఉంటాము. వాటిలో బీరకాయ పెసరపప్పు మాత్రం మన ఇంటి వంట, ఎప్పుడూ బోర్ కొట్టదు. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.